చందన్ నగర్ గ్రామంలో విమల అనే మహిళ ఇంటి అరుగుపై కూర్చొని రోజు పిల్లలకు కథలు చెబుతుంది. పిల్లలందరికీ విమల కథలంటే చాలా ఇష్టం. ఒకరోజు విమల, సరే పిల్లలు, మీకు తెలుసా, చాలా కాలం క్రితం మన ఊరిలో నరమాంస భక్షక భూతం ఉండేది. అది పొడవాటి గోర్లు, పెద్ద జుట్టు, పెద్ద పెద్ద దంతాలు కలిగి మరియు సరిగ్గా ఎలుగుబంటిలా ఉండేవాడు. ఇది చూసిన ప్రతాప్, విక్రమ్, చూడు పిల్లలు విమల కథలు వింటూ పరవశించిపోతారు అని మాట్లాడుకున్నారు. అప్పుడు విక్రమ్, అవునన్నయ్య, రాత్రి మమ్మల్ని నిద్ర కూడా పోనివ్వరు. అప్పుడు పిల్లలందరూ నవ్వటం మొదలుపెట్టారు. అప్పుడు ఒక పిల్లాడు, సరే ఆ దెయ్యం ఇప్పుడు ఎక్కడ ఉంది అని విమలను అడుగుతాడు. దానికి విమల, ఇప్పుడు ఆ దెయ్యం మా ఊరి బావిలో ఉంది అని చెప్పగానే ఆ పిల్లవాడు, ఏంటి బావిలోనా అని ఆశ్చర్యపోతాడు. అప్పుడు విమల, అవును మా ఊరి బావిలో ఇప్పుడు చదువుకోని పిల్లలను, మొండిగా ఉండే పిల్లలను ఆ దెయ్యం వచ్చి తినేస్తుంది అని అనగానే పిల్లలందరూ భయపడ్డారు. అది చూసిన విమల, ఇక ఇక్కడి నుండి వెళ్ళి నిద్రపోండి అని చెప్పింది. పిల్లలంతా అక్కడి నుండి వెళ్ళిపోయారు. పిల్లలందరూ ఆడుకుంటూ ఆ బావి దగ్గరకు చేరుకుంటారు. అప్పుడు వాళ్ళల్లో వాళ్ళకి గొడవ వచ్చి, చూడు బంకు, నువ్వు నా బంతిని ఇవ్వకపోతే నిన్ను ఆ రాక్షసుడు తినేస్తాడు అని అంటాడు. దానికి బంకు, ఆ రాక్షసుడి విషయం నీకు ఇంకా గుర్తుందా? ఓహో, ఇది ఒక కథ, ఇంకేమీ లేదు. నిజంగా దెయ్యం ఉండి ఉంటే మా కుటుంబం మమ్మల్ని ఇక్కడికి రావడానికి అనుమతించేదా? కాదు కదా అని అంటాడు. అప్పుడు పిల్లలందరూ ఆ బావి దగ్గరికి వెళ్ళి దాని మూత తెరిచారు. అప్పుడు వారు చాలా భయంకరమైన శబ్దాలు వింటారు. పిల్లలంతా భయంతో అక్కడి నుండి పారిపోతారు. సాయంత్రం జుగ్ను తన పొలంలో ఏదో ఒక పని చేస్తూ ఇంటికి వెళ్తుండగా, అతను ఆ బావిని దాటి వెళ్తుండగా అకస్మాత్తుగా బావి దగ్గర నుండి అదృశ్యమయ్యాడు. గ్రామస్తులు ఆందోళన చెంది అతని కోసం వెతికినా ఆచూకీ లభించలేదు. అప్పటి నుంచి రాత్రిపూట ఆ బావి వైపు వెళ్ళిన వారెవ్వరూ అక్కడి నుండి తిరిగి రాలేదు. ఊరు ప్రజలంతా ఆ భూతం గురించి మాట్లాడుకుంటూ ఉంటారు.
అప్పుడు విక్రమ్ సర్పంచ్ దగ్గరికి వెళ్ళి, మనం ఏదో ఒకటి చెయ్యాలి. కొన్ని రోజులుగా ఆ బావి వైపు ఎవరు వెళ్ళినా తిరిగి రావటం లేదు. గ్రామంలో చాలా ప్రమాదాలు జరిగాయి. ఇప్పుడు ఆ బావి ఎవరిని తింటుందో ఎవరికి తెలుసు? మన నగరాన్ని సందర్శించటం చాలా ముఖ్యం అని అనగానే సర్పంచ్ గారు, అవును, ఇప్పుడు నేను కూడా అదే ఆందోళన చెందటం ప్రారంభించాను. మేము ఈ సమస్యను పరిష్కారం కనుగొనే వరకు రాత్రిపూట ఎవరు ఆ బావి వైపు వెళ్ళవద్దు అని చెప్తాడు. అప్పటి నుండి గ్రామ ప్రజలు రాత్రిపూట ఆ మార్గంలో రాకపోకలు మానేశారు. తర్వాత ఒకరోజు ప్రతాప్ కొడుకు బంకుకి తీవ్ర జ్వరం వస్తుంది. నగరానికి చేరుకోవటానికి ఒక మార్గమే ఉంటుంది. బంకు పరిస్థితి క్షీణించటం ప్రారంభించి కాబట్టి ప్రతాప్ ఆ బావి మార్గంలో బంకుతో నగరానికి బయలుదేరాడు. బంకు వాళ్ళమ్మ ఊర్మిళ, వినండి, ఇప్పుడు సాయంత్రం అయ్యింది. మనం ఎక్కువసేపు ఇక్కడ ఉండటం వల్ల ప్రమాదం తప్పదు అని అంటుంది. దానికి ప్రతాప్, అవును అవును, నేను అదే అనుకుంటున్నాను అని బదులిస్తాడు. అప్పుడు బంకు, నాన్న, ఈ బావిలో నిజంగానే రాక్షసుడు నివసిస్తాడా అని అడగగానే దానికి ప్రతాప్, అవును బంకు, అలానే ఉంది, కానీ ఇప్పుడు త్వరగా వెళ్దాం అని సమాధానమిస్తాడు. ఒక్కసారిగా బంకు ఆ బావి వైపు పరిగెత్తాడు. అది చూసిన బంకు తల్లి ఊర్మిళ, ఏ అతన్ని పట్టుకోండి, చూడు అతను ఆ బావి వైపు వెళ్తున్నాడు అని ప్రతాప్కి చెప్పింది. అది చూసిన ప్రతాప్, ఏ బంకు ఆగు ఆగు అని అరుస్తూ బంకు వైపు పరిగెత్తాడు. బంకు బావిలోకి చూస్తాడు. అప్పుడు అకస్మాత్తుగా బంకు కాలు జారి బావిలో పడిపోయాడు. అది చూసిన ఊర్మిళ బంకు బంకు అని ఏడుస్తూ, ఇప్పుడు ఏం జరుగుతుంది ప్రతాప్, నువ్వు నా కొడుకుని ఎలాగైనా కాపాడాలి, కాపాడి నా దగ్గరికి తీసుకురా అని అంటుంది. అప్పుడు ప్రతాప్, ఏయ్ పద, మనం గ్రామంలోకి వెళ్ళి అందరికీ ఈ విషయం చెప్పి వాళ్ళని సహాయం అర్థిద్దాం అని అంటాడు. ఇద్దరు ఊరు వైపు వెళ్తారు. ఊర్మిళ ఏడుపు చూసి గ్రామస్తులందరూ గుమ్మికూడతారు. వాళ్ళు ఏడుపు కంగారు చూసి ఏమైంది, ఏం జరిగింది అని అడుగుతారు. అప్పుడు ప్రతాప్, త్వరగా మాకు సహాయం చెయ్యండి, బంకు ఆ బావిలో పడ్డాడు అని వాళ్ళకి చెప్తాడు. అది విన్న గ్రామ ప్రజలందరూ ఆశ్చర్యపోతారు. బంకు బావిలో పడ్డాడా, ఓ దేవుడా, ఇప్పుడేం జరుగుతుంది అని గ్రామ ప్రజలందరూ కంగారు పడతారు. అప్పుడు ఊర్మిళ, అవును రండి, మీరందరూ వచ్చి నా కొడుకుని బంకుని బావిలో నుంచి బయటకు తీయడంలో మాకు సహాయం చెయ్యండి అని అడుగుతుంది. అప్పుడు సర్పంచ్, ఈ సమయంలో గ్రామస్తులెవ్వరూ మీకు సహాయం చేయలేరు. రాత్రిపూట ఎవ్వరూ ఆ బావి దగ్గరికి వెళ్ళరని మీకు తెలుసు కదా అని అంటాడు. ఆ మాటలు విన్న ఊర్మిళ, సరే అయితే నేనే బంకుని రక్షించటానికి వెళ్తాను అని బయలుదేరుతుంది. అది చూసిన విక్రమ్, హే ప్రతాప్ భయ్యా, మీరు ఆపండి, మీరు ఊర్మిళని వెళ్లకుండా ఆగమనండి, ఎలాగైనా మనం కొంత విఘ్నతతో పనిచేయాలి అని అంటాడు. ఈ మాటలు విన్న ప్రతాప్, ఈ ప్రపంచంలో నాకు ఊర్మిళ తప్ప ఇంకెవ్వరూ లేరు. ఊర్మిళను ఆ బావిలో కూరుకుపోవటానికి నేను పంపను. ఇంకా నా కొడుకును రక్షించటానికి నేనే ఆ బావిలోకి వెళ్తాను అని ప్రతాప్ ఆ బావి వైపు వెళ్ళటం మొదలుపెట్టాడు. అది చూసిన విమల, ఆగు, మీరిద్దరూ బంకుని ఎంతగా ప్రేమిస్తున్నారో మేము అంతే ప్రేమిస్తున్నాం. ఎవ్వరూ కంగారు పడకండి, దేవుడు తప్పకుండా ఏదో ఒక మార్గం చూపిస్తాడు, కొంచెం ఓపిక పట్టండి అని అంటుంది. అప్పుడు ఊర్మిళ గ్రామంలోని శివగౌరి ఆలయానికి వెళ్ళటం ప్రారంభిస్తుంది. గ్రామస్తులందరూ కూడా తనని అనుసరించి బంకు క్షేమం కోసం ప్రార్థిస్తారు. మరోవైపు ఆ బావిలో పడిపోయిన బంకు అదృష్టవశాత్తు ఆ రోజు పౌర్ణమి కావడంతో రాక్షసుడు గాఢంగా నిద్రపోతున్నాడు. తరువాత బంకు, ఏయ్, బావిలో ఎవరో గురక పెట్టినట్లు వినిపిస్తుంది అని అనుకుంటూ ముందుకు వెళ్ళి చూడగానే అతనికి ఒక దెయ్యం నిద్రిస్తున్నట్లు కనిపిస్తుంది. అది చూసిన బంకు, ఓ దేవుడా, ఇంత భయంకరమైన రాక్షసుడు, విమల కథల్లోని నరమాంస భక్షక రాక్షసుడు ఇదే అయ్యుండొచ్చు. విమల చెప్పిన మాటలు నిజమని అర్థమైంది. అలా అయితే ఈ భూతం నన్ను పచ్చిగా నమిలేస్తుంది. నేను త్వరగా ఇక్కడ నుంచి బయటపడాలి. కానీ ఎలా బయటపడాలి? ఇక్కడ నుంచి బయటపడే మార్గం ఎక్కడ ఉంటుంది అని బంకు ఆలోచిస్తున్నాడు. అప్పుడు బంకు, నేను అమ్మా నాన్నల మాట వినవలసింది. అమ్మా నాన్న నన్ను బయటకు ఎలా తీసుకువెళ్ళగలరు? మరియు ఈ బావి చాలా లోతుగా ఉంది. ఇది అసాధ్యం. నాకు ఒక దారి చూపి దేవుడా అని దేవుణ్ణి ప్రార్థించాడు. అతను ఒక వింత గుర్తును చూసినప్పుడు అతను ఒక మార్గం కోసం చుట్టూ చూశాడు. అతను గుర్తుని తాకినప్పుడు అకస్మాత్తుగా ఒక ఇరుకైన సొరంగం తెరుచుకుంది మరియు సగం చనిపోయిన స్థితిలో ఉన్న కొంతమందిని అతను చూశాడు. అప్పుడు రాక్షసుడు, ఎంత కాలం తరువాత నాకు మానవుని వాసన చూడగలిగాను అని అంటాడు. అప్పుడు ఆ శబ్దం విని బంకు ఎక్కడో దాక్కున్నాడు. బంకు, ఓ my God, ఇప్పుడు నేను ఇక్కడి నుండి ఎలా బయటపడగలను అని భయపడ్డాడు. ఆ దెయ్యం అతను ఇక్కడి నుండి ఎక్కడికి వెళ్ళాడా అని బంకుని వెతకటం ప్రారంభించింది. అది గమనించిన బంకు, దేవుడా, నువ్వే నన్ను రక్షించాలి అని వేడుకున్నాడు. బంకు చుట్టూ తిరిగినప్పుడు నరమాంస భక్షకుడు రాక్షసుడైన ఆ భక్షకుడు తన ముందు నిలబడి ఉన్నాడు. బంకుని చూసి రాక్షసుడు, ఈ రోజు నేను మరొక బాధితుడిని కనుగొన్నాను. ఇప్పుడు నేను త్వరలో శాపం నుండి విముక్తి కూడా పొందుతాను అని ఆనందపడ్డాడు. కానీ దెయ్యం బంకుని తాకగానే బంకు అక్కడి నుండి పారిపోయాడు. ఇది చూసిన రాక్షసుడు, ఏం జరిగింది, ఎక్కడికి వెళ్ళాడు ఈ పిల్లాడు అని మళ్ళీ వెతకటం ప్రారంభించాడు. అప్పుడు రాక్షసుడు బంకు సువాసనను పసిగట్టాడు మరియు అతడి వైపు వెళ్ళటం ప్రారంభించాడు. బంకు దగ్గరలో పడి ఉన్న బురదను దెయ్యం పసిగట్టకుండా తన పైన పూసుకొని సొరంగంలో ఒక మూలకు వెళ్ళి దాక్కున్నాడు. సొరంగంలో చాలా మందిని చూసిన బంకు ఈ విధంగా అడిగాడు. ఏ మామయ్య, మీరందరూ ఇక్కడ ఎంతకాలంగా బంధించబడ్డారు? మరి ఆ దెయ్యం మిమ్మల్ని తినలేదా అని అడుగుతాడు. దానికి బంకు వాళ్ళ మామయ్య, లేదు బంకు, ఆ దెయ్యం నన్ను తినేస్తే నేను బాధపడేవాడిని కాదు. కానీ ఈ దెయ్యం నన్ను పట్టుకున్నప్పటి నుండి నేను రోజూ చనిపోతున్నాను. ఈ దెయ్యం ప్రతిరోజు మన ప్రాణాలను కొల్లగొడుతుంది అని బాధపడ్డాడు. బంటు, ఇది సరిగ్గా విమల కథలా ఉంది అని అన్నాడు. ఈ మాటలు విన్న బంకు వాళ్ళ మామయ్య, బంకు, నువ్వు త్వరగా ఇక్కడి నుండి బయటపడే మార్గం కనుగొనాలి. లేకపోతే ఈ దెయ్యం నిన్ను హింసించి చంపేస్తుంది అని కంగారుగా చెప్పాడు. అప్పుడు బంకు, వద్దు మామయ్య, మిమ్మల్ని అందరినీ ఇలా వదిలి నేను ఒంటరిగా వెళ్ళను అని సమాధానం ఇచ్చాడు. మరోవైపు ఊర్మిళ గ్రామంలోని ప్రజలందరూ ఆలయంలో బంకు క్షేమం కోసం ప్రార్థనలు చేస్తున్నారు. అప్పుడే అక్కడికి ఒక అఘోరా సన్యాసి వస్తాడు. ఆ అఘోరా, మీరందరూ చంపబడతారు, మీలో ఎవ్వరూ బ్రతకరు అని చెప్తాడు. ఆ అఘోరా చెప్పిన మాటలు విని గ్రామస్తులంతా ఆశ్చర్యపోయారు. అప్పుడు ప్రతాప్, బాబా, ఎవరు నువ్వు? ఇంతకు ముందు నిన్ను ఈ ఊరిలో చూడలేదు, మరి ఇలా ఎందుకు చెప్తున్నారు అని అడుగుతాడు. దానికి సమాధానంగా ఆ సాధువు, ఈ ఊరి మీద పెను ప్రమాదం పొంచి ఉంది, మీరందరూ బ్రతకలేరు అని అంటాడు. ఊర్మిళ, బాబా, మీరు చాలా పరిణితి చెందినట్లున్నారు, దయచేసి నాకు చెప్పండి, నా కొడుకు బంకు సురక్షితంగా ఉన్నాడా లేదా అని ఆ అఘోరాని అడుగుతుంది. ఆ మాటలకి సాధు, దేవుని సంకల్పం లేకుండా ఏదీ జరగదు. నీ కొడుకు అదే రాక్షసుడి చెరలో ఉన్నాడు. ఆ రాక్షసుడు ఎవ్వరినీ బ్రతకనివ్వడు అని అంటాడు. అప్పుడు ప్రతాప్, ఏంటి అయితే ఆ రాక్షసుడు మన ఊరికి ఎలా వచ్చాడు? అతను అందరినీ ఎందుకు చంపాలనుకుంటున్నాడు అని అడుగుతాడు. దానికి ఆ సాధువు, ఆ రాక్షసుడు ఈ ఊరి వ్యక్తే. ఎవరో సాధువు శాపం కారణంగా అదే బావిలో రాక్షసుడిగా జీవిస్తున్నాడు. అతను చాలా సంవత్సరాలు శివుణ్ణి ఆరాధించాడు మరియు తనను తాను చాలా శక్తివంతంగా చేసుకున్నాడు. ఇప్పుడు అతను 11 మందిని బలి ఇస్తే అతను మరింత శక్తివంతం అవుతాడు. తరువాత ఆ బావి నుండి కూడా బయటికి రాగలడు అని చెప్తాడు. ఈ మాటలకు కంగారు పడిన విక్రమ్, అతన్ని చంపడానికి ఏదో ఒక మార్గం ఉండాలి కదా బాబా, అది ఏమిటో చెప్పండి అని అతన్ని వేడుకుంటాడు. అప్పుడు ఆ మహర్షి, ఒక మార్గం ఉంది.
విమల సోదరి, ఆ రాక్షసుని చంపే మార్గాన్ని మీరు ఈ గ్రామస్తులకు చెప్పండి అని విమలని అడుగుతాడు ఆ స్వామి. అప్పుడు విక్రమ్, నీకు విమల తెలుసా స్వామి అని ఆశ్చర్యపోతాడు. అప్పుడు విమల, అవును, అతను చాలా పేరున్న అఘోర. కానీ ఆ సాధువు ఆ వ్యక్తిని శపించినప్పటి నుండి మా గ్రామానికి సాధువు ఎవ్వరూ రాలేదు అని చెప్పింది. ఇది విన్న ప్రతాప్, అయితే ఆ వ్యక్తి ఎవరు మరియు అతనికి ఆ శాపం ఎందుకు వచ్చింది అని విమలని అడుగుతాడు. దానికి విమల, ఆ వ్యక్తి ఎవరో కాదు, నా కొడుకే. అతను ఒక సాధువు యొక్క ఆవుని చంపి దాని మాంసాన్ని తిన్నాడు. అప్పటి నుండి ఆ సాధువు అతన్ని శపించాడు మరియు ఆ బావిలో బంధించాడు అని చెప్పింది. మరోవైపు బంకు అక్కడి నుండి ఒక మార్గం కోసం వెతకటం ప్రారంభిస్తాడు. అప్పుడు హఠాత్తుగా ఆ దెయ్యం బంకు ముందు ప్రత్యక్షమవుతుంది. అప్పుడు రాక్షసుడు, అయితే నువ్వు ఎక్కడ దాక్కున్నావా ఎలుక? నువ్వు నన్ను చాలా రెచ్చగొట్టావు, ఇప్పుడు నిన్ను పచ్చిగా నమిలేస్తాను అని బంకుని పట్టుకోవటానికి రాక్షసుడు కదులుతాడు. కానీ బంకు తప్పించుకొని మళ్ళీ పారిపోతాడు. అలా పారిపోతున్నప్పుడు బంకు ఒక రాయిపై జారి పడతాడు. బంకు ఆ రాయిని జాగ్రత్తగా చూసేసరికి ఆ రాయి వెనుక ఒక పాము కనిపిస్తుంది. అప్పుడు అతను ఆ రాయిని తవ్వటం ప్రారంభిస్తాడు. అప్పుడు బంకు అక్కడ ఒక శివలింగాన్ని చూస్తాడు. శివలింగమా, అది కూడా ఈ బావి లోపల అని బంకు ఆశ్చర్యపోతాడు. హే మహాదేవ్, మీరు నన్ను మరియు ఇక్కడ బంధించబడిన వారందరినీ రక్షించండి అని ప్రార్థిస్తాడు. అప్పుడే రాక్షసుడు అక్కడికి చేరుకొని తన నోటి నుండి నిప్పుల బంతులను పేల్చడం ప్రారంభిస్తాడు. బంకు తప్పించుకొని బండ వెనక దాక్కుంటాడు. అప్పుడు దెయ్యం యొక్క అగ్నిగోళం కారణంగా రాయి విరిగిపోతుంది. ఆ రాయి నుండి త్రిశూలం బయటికి వస్తుంది. ఆ త్రిశూలాన్ని చూసి రాక్షసుడు భయపడతాడు. అది గమనించిన బంకు ఈ త్రిశూలాన్ని చూసి ఈ రాక్షసుడు ఎందుకు భయపడుతున్నాడు అని ఆలోచిస్తాడు. అప్పుడు రాక్షసుడు మళ్ళీ బంకు పైకి అగ్నిబంతిని విసిరాడు. కానీ తనని తాను రక్షించుకోవడానికి బంకు త్రిశూలాన్ని ముందు ఉంచి తను కళ్ళు మూసుకొని అగ్నిబంతి త్రిశూలాన్ని ఢీకొని తిరిగి రాక్షసుడిపై పడతాయి. అది చూసిన బంకు, అంటే ఈ త్రిశూలం అంతు చిక్కనిది, ఈ త్రిశూలం ఈ రాక్షసుణ్ణి చంపగలదు అని తెలుసుకుంటాడు. కానీ అప్పుడు బంకు త్రిశూలంతో రాక్షసుడిపై దాడి చేస్తాడు. రాక్షసుడు నొప్పితో మూలుగుతూ పడిపోతాడు. కానీ అతను చనిపోడు. అది చూసిన బంకు, దీనివల్ల కూడా ఈ రాక్షసుడు చావలేదు. ఓ అవును, నాకు ఇప్పుడు గుర్తొచ్చింది. విమల తన కథలో ఒకప్పుడు దెయ్యం నాభిలో త్రిశూలంతో గుచ్చుకుంటే చచ్చిపోతాడని చెప్పింది.
అప్పుడు బంకు త్రిశూలాన్ని తీసి రాక్షసుని నాభిలో పొడిచాడు. రాక్షసుడు బిగ్గరగా అరుస్తూ కొద్దిసేపటికే మనిషిగా మారిపోతాడు. తరువాత బావిలో బంధించబడిన వారందరూ స్వస్థత పొందుతారు. బంకు ఆ రాక్షసుడిని నువ్వు మనిషిగా ఎలా మారావు అని అడుగుతాడు. అతను బంకుకి రాక్షసుడు కథ మొత్తం చెప్పి అతనిని మరియు బావిలో బంధించబడిన వారందరినీ విడిచిపెడతాడు. మరుసటి రోజు ఊరు ప్రజలంతా ఆ బావి దగ్గరికి గుమ్మిగూడతారు. తరువాత విక్రమ్, ఏ చూడండి, ఆ మర్రి చెట్టులో ఏదో కదలిక, మనుషులను చంపాలనుకునే దెయ్యం ఇదే అయ్యుండాలి అని అంటాడు. అప్పుడే బావిలో బంధించబడిన బంకు, విమల కొడుకు మర్రి చెట్టులో నుంచి బయటికి వస్తారు. ఊరిలో అందరూ చాలా ఆశ్చర్యపోతారు. బంకు గ్రామస్తులకు అంతా చెబుతాడు. విమల తన కొడుకుని కౌగిలించుకుంటుంది. అప్పుడు విమల, బంకు, ఈ రోజు నువ్వు పోయిన నా కొడుకుని మాత్రమే తిరిగి తీసుకొచ్చావు అని అనుకుంటున్నావు, కానీ నువ్వు ఈ గ్రామానికి ఎంతో మేలు చేశావు అని కృతజ్ఞతలు చెప్తుంది. ఆపై అందరూ బిగ్గరగా నవ్వటం ప్రారంభిస్తారు. అప్పుడు ఊర్మిళ కూడా బంకుని కౌగిలించుకుంటుంది. బావి లోపల చాలా అందమైన శివలింగం ఉందని బంకు గ్రామస్తులకు చెప్తాడు. అప్పుడు సర్పంచ్, నిజంగా ఆ బావి కింద శివలింగం ఉంటే బయటకు ఎందుకు ప్రతిష్ఠించకూడదు అని అనుకుంటాడు. అవును, ఇది చాలా మంచి సూచన. ఈ రోజే శివలింగ ప్రతిష్టాపన పనులు ప్రారంభించి శివాలయాన్ని కూడా నిర్మిస్తాను అని సర్పంచ్ ఊరు ప్రజలకు హామీ ఇస్తాడు. దీనితో కథ సుఖాంతం అవుతుంది.
హలో ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. సబ్స్క్రిప్షన్తో పాటు ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం వల్ల మేము అప్లోడ్ చేసే ప్రతి స్టోరీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మా ఛానల్లోని స్టోరీస్ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. ఈ వీడియోకి ఒక్క లైక్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి.